హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? దేవుడి దయవల్ల నేను చాలా బాగున్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇండియాకి వస్తున్నానండి నేను, అందుకోసమని gold తీసుకుందామని వచ్చానండి. ఇది కువైట్లో maliya. ఇండియా వాళ్ళు ఎక్కువగా ఇక్కడే తీసుకుంటారండి gold. చాలా ప్యూర్గా ఉంటుంది కువైట్లో gold వచ్చి. రోజువారికి నల్లపూసలు తీసుకుందామని వచ్చానండి. కళ్ళు చెదిరిపోయే నక్లీస్లు అవన్నీ సెట్లన్నీ చూపిస్తాను రండి ఈ వీడియోలో. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. రండి, ఎంత బాగున్నాయో నక్లీస్లు, హారాలు చాలా బాగున్నాయండి. ఇప్పుడు కొనాలంటే gold ఇప్పుడే కొనాలండి, తర్వాత మళ్ళీ రేట్లు పెరిగిపోతున్నాయి అసలు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బుట్టె జుమ్కీలు తీసుకున్నానండి, నల్లపూసలు తీసుకున్నాను, అలాగే ఒక చైన్ తీసుకున్నానండి మా బాబుకి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అసలు సెట్లన్నీ. మొన్న వచ్చినప్పుడు వీడియో తీయలేదండి నేను. బుట్టె జుమ్కీలు తీసుకున్నాను, అదొచ్చి 8 గ్రాములు అంటే కాసు అండి, కాసుకి కొంచెం తక్కువ. అలాగే చైన్ తీసుకున్నానండి, అదైతే ముప్పావు కాసు పడింది. ఇప్పుడు నల్లపూసలు తీసుకుందామని వచ్చాను.
अच्छा है।
Kuwait city Maliya first floor అండి ఇది. అంతా gold షాప్సే ఉంటాయండి. gold షాప్స్ ఒకవైపు, బట్టల షాప్స్ కూడా ఉంటాయండి. ఇంకా పైకి సెకండ్ ఫ్లోర్లో వెళ్తే అక్కడ కూడా బట్టల షాప్స్, అలాగే సోప్స్, షాంపూలు ఇవన్నీ దొరుకుతాయండి. అన్ని రకాలు దొరుకుతాయి అదే ఒక్క చోట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, సూట్ కేసులు అన్నీ ఉంటాయండి ఇక్కడ. షాప్ వెళ్ళే ముందు ఇక్కడికి వస్తే చాలు, చాక్లెట్లు, బాదం, జీడిపప్పు ఇవన్నీ దొరుకుతాయండి.
माशाअल्लाह कितना अच्छे है कपड़े।
మనకు కావాల్సిన మంచి మంచి పట్టు చీరలు, వర్క్ చీరలు, అలాగే మంచి డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, గాగ్రాలు చాలా అన్నీ దొరుకుతాయండి ఇక్కడ.
हाँ।
కళ్ళు చెదిరిపోతాయి అసలు, ఎంత బాగుంటాయో.
चलो।
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
हाँ।
అలాగే రేట్లు కూడా ఎక్కువ ఉంటాయండి, రేట్లు కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయండి. డ్రెస్ మెటీరియల్స్, చీరలు కానీ, హ్యాండ్ బ్యాగ్, అలాగే జ్యువెలరీస్, gold అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ gold కొని అయిపోయిందండి. ఇప్పుడు చాక్లెట్లు, అలాగే బాదం పప్పు, జీడిపప్పు, ఇంకేమైనా ఫ్రూట్స్, కూరగాయలు ఇలాంటివి కొనుక్కుందామని ఈ పక్క నుంచి, ఈ పక్కనేనండి ఇంకో షాప్ ఉంది, అక్కడికి వెళ్తున్నాము.
आंटी गर्मी।
రండి చూద్దాం.
బయటకు వచ్చేసామండి. ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి కొత్తగా బ్రిడ్జ్ కట్టారండి. టిక్టాక్లో చూడడమే, ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, గ్రాండ్ హైపర్ మార్కెట్ మాలియాలో ఇదేనండి. ఇదే ఫ్రెండ్స్, ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి కొత్తగా కట్టారు మాలియాలో. నేనైతే టిక్టాక్లో ఎక్కువ చూశానండి. మేము బయటికి రావండి, నెల నెల కూడా రాము సెలవులకి. ఇలాగా ఇండియాకి వెళ్ళేటప్పుడు ఏమైనా gold కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఇలా బయటకు వస్తామండి. ఇది ఫస్ట్ టైం నేను ఎక్కుతున్నాను. మా ఆంటీ గారు వెళ్తున్నారు ముందు, నేను వెనక వస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదే బ్రిడ్జ్. మా ఆంటీ గారు, మా తమ్ముడు. ఇదేనండి బ్రిడ్జ్. చాలా బాగుంది కదండి. అటువైపు 1 గ్రామ్ gold చాలా బాగుంటుందండి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు, యాలుక్కాయలు, ఇలాంటి చాక్లెట్లు ఇవన్నీ ఇటువైపు తీసుకుందామని ఇటువైపుకి వెళ్తున్నాము. రండి చూపిస్తాను. ఇక్కడ ఇండియా కూరగాయలు కూడా చాలా ఉంటాయండి. అన్ని రకాలు దొరుకుతాయి. చూద్దాం రండి. బయట కంట్రీస్లో కూడా మన ఇండియా ఫుడ్ అన్ని రకాల కూరగాయలైనా అలాగే ఆకుకూరలైనా అన్నీ దొరుకుతాయండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాలే ఉన్నాయి. కొంచెం ధర ఎక్కువ అండి. ఇంకా చికెన్ మటన్లో చెప్పాలంటే అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. రొయ్యలు, పీతలు, అలాగే పచ్చి రొయ్యలు, ఎండి రొయ్యలు కూడా దొరుకుతాయి. మెత్తళ్ళు, ఎండి చేపలు ఇవి కూడా ఉంటాయండి ఇక్కడ. చాలా ఎక్కువ రేటు ఉంటాయి. చూడండి, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. gold తీసుకొని చూపించలేదు అనుకుంటున్నారేమో, మీకు తెలియంది ఏముంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని మళ్ళీ బేరం చేసి ఇంకా వీడియో తీయడానికి టైం సరిపోలేదండి. బయటకు వచ్చిన తర్వాత వీడియో తీశాను. ప్లీజ్. జీడిపప్పు అలాగే బాదం ఇక్కడ చాలా బాగుంటాయండి. ఎప్పుడే వెళ్ళినా తీసుకెళ్తాను. కిష్మిష్, యాలక్కాయలు ఇవన్నీ తీసుకెళ్తాను. ఖర్జూర పండ్లు ఇలా తీసుకుంటామండి మేము. ఓకే ఫ్రెండ్స్, వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. ఇంకా అయిపోయింది మా షాపింగు. కరేపాకు ఎక్కడుంది అని వెతుకుతున్నాము. కొత్తిమీర కరేపాకులు కూడా ఇక్కడ దొరుకుతాయండి. Have a nice day. నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అయిపోయిందండి మా షాపింగ్. మా తమ్ముడు ఇటువైపు కార్ పార్కింగ్ చేశాడు. ఇంకా కార్ దగ్గరికి వెళ్తున్నాం మేము.
2 సంవత్సరాల తర్వాత ఇండియాకి వెళ్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో. మళ్ళీ 3 నెలల తర్వాతే వెనక్కి వచ్చేయాలి, తప్పదు కదా. Okay friends, bye.
Thanks for watching. Like and comment, subscribe.